మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు పటిష్ట చర్యలు తీసుకున్నట్లు జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు, జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డిలు పేర్కొన్నారు. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు, జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డిలు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు పటిష్ట చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని, మూడు వందల ముప్పై ఐదు పోలింగ్ స్టేషన్లలో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశామని, వికలాంగుల కోసం వీల్ చైర్ల సౌకర్యం కల్పించడం జరిగిందని తెలిపారు.
ప్రతి వెహికల్ ఏదైతే ఉందో ఈవీఎంస్ క్యారీ చేస్తున్న వెహికల్స్, అంటే ఈవీఎంస్ క్యారీ చేస్తున్న ప్రతి వెహికల్ కూడా మనము జీపీఎస్ ఫిక్స్ చేస్తున్నాం. ఇంక్లూడింగ్ సెక్టర్ ఆఫీసర్ వెహికల్ కానీ, తహసీల్దార్ వెహికల్ కానీ, ఏదైతే రిజర్వ్ కోసం ఏదైనా అవసరం అనుకున్నప్పుడు రీప్లేస్మెంట్ చేయాలనుకున్నప్పుడు కూడా వాటికి కూడా మనము ఈ వెహికల్ ఈ జీపీఎస్ ట్రాకింగ్ చేస్తాం. దాంతోపాటుగా మనము ఈ వెబ్ కాస్టింగ్ సంబంధించి మన జిల్లాలో పదమూడు యాభై పోలింగ్ స్టేషన్స్లో, అంటే ఆల్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో పెడుతున్నాము. దాంతోపాటు అదన అదనంగా కూడా అక్కడ ఉన్న ప్రీవియస్ హిస్టరీ బట్టి, ప్రీవియస్ పోలింగ్ ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి కూడా మనకున్న పదహారు ఇరవై ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉంటే పదమూడు యాభై ఆల్మోస్ట్ ఎయిటీ త్రీ పర్సెంట్ మనము ఇక్కడ వెబ్కాస్ట్ పెడుతున్నాము. అట్లా ఆల్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో మూడు వందల ముప్పై ఎనభై మూడు వందల ముప్పై ఐదు లొకేషన్స్ ఏదైతే ఉన్నాయో, నాలుగు వందల మూడు పోలింగ్ స్టేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ మూడు వందల ముప్పై ఎనిమిది లొకేషన్స్లో కూడా మైక్రో అబ్జర్వర్ని పెడుతున్నాము. అక్కడ ఎనీవే వెబ్కాస్టింగ్ ఉంటుంది. ఏదైతే web casting and micro observer లేని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో అక్కడ రెండు వందల డెబ్బై ఆరు ఉన్నాయి, అక్కడ మనం వీడియోగ్రాఫర్ని పెడుతున్నాం. సో ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మనము ఎక్స్ట్రా కవరేజ్ ఉంది in addition to police force, అది మా ఎస్పీ గారు చెప్తారు.
జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా సరిహద్దుల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని, ఇతర ఊరువారు ఉంటే నంద్యాల వదిలి వెళ్లాలని అన్నారు. లాడ్జీలలో కొత్త వ్యక్తులు ఉండరాదని, మద్యం షాపులను బంద్ చేయడం జరుగుతుందని, ఎవరైనా అల్లర్లకు పాల్పడితే బైండోవర్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎప్పుడైతే రేపటికి మనం రేపు సిక్స్ పిఎంకి క్యాంపెయినింగ్ అంతా అయిపోతుందో అక్కడి నుంచి నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్లు, ఈ ప్రాంత ప్రజలు మాత్రమే ఆయా ప్రదేశాల్లో ఉండాలి. బయట వాళ్ళు ఎవరు కూడా ఉండటానికి వీల్లేదు. దయచేసి వాళ్ళంతా కూడా ఆయా ప్రదేశాలు వదిలి వెళ్ళాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్, లాడ్జెస్లో రూమ్స్ తీసుకొని ఉంటున్నారు కొంతమంది, లాడ్జెస్ వెకేట్ చేయాలా. కళ్యాణ మండపాల్లో ఉంటే కళ్యాణ మండపాలు, గెస్ట్ హౌస్లు ఎక్కడున్నా వీళ్ళందరికీ కూడా నోటీసులు సర్వ్ చేస్తున్నాం. వాళ్ళందరూ కూడా వెకేట్ చేయాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవుట్ సైడర్ ఎవరు కూడా ఈ నియోజకవర్గం పరిధిలో ఉండటానికి వీల్లేదు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.